యెహోవా యందు నమ్మిక ఉంచాలి.
ఆమేన్.
సొంత ఆలోచన ఉండకూడదు, సొంత తలంపులు ఉంచకూడదు.
అవును.
అయ్యా నా దేవుడు గొప్ప దేవుడు అని నువ్వు అనుకుంటావు, నీ హృదయంలో యేసుప్రభు దేవుడు, కానీ ఏం చేస్తావు? నీ సొంత ఆలోచనలో పోతావు, సొంత ఇది. కానీ ఏం చేయాలా నువ్వు? దేవుని దగ్గర మొరపెట్టి మొరపెట్టిన తర్వాతనే నీ యొక్క తలంపుల మాటలు ఉండాలి. అది ఇక్కడ ఏమంటున్నా అంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి, పూర్ణ హృదయం. అది కాబట్టి ఏం చెప్తాడు? రెండు ఆజ్ఞలు అంటాడు. పూర్ణాత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలముతో మనం దేవుని ఆరాధించాలా అంతే.
పూర్ణ
ఇంకో ఇంకోటి ఏమంటే తన్ను వల్లే తను ప్రేమ. ఈ రెండు ఆజ్ఞలే, పది ఆజ్ఞలకే రెండు ఏకులు.
రెండు.
ఎంత గొప్ప మాట అంటే మనం పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలముతో ఆయన ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. అంతేకా ఇంకోటి ఏమంటా అంటే నీ ప్రవక్తను అంతటినీ ఆయన అధికారాన్ని గొప్ప చెప్పాలి. ప్రవక్తనంతా కూడా. ఇప్పుడు నేనేం చేస్తాను, నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఈరోజు ఇక్కడ ఆరాధనకి రావాలా, నాకు ఆరాధనకు వచ్చేదానికి లేదెందుకో అందరు ఊరికి వెళ్ళిపోయినారు. నేను ఒక్కొక్కటి ప్రార్థన చేస్తున్నా, అయ్యా నా నేను పోవాలా, నాలుగు గంటలు కాకుండా నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నీ పైన ఆధారపడుతుందా అని అంటే కరెక్ట్గా మూడు గంటలకి అందరూ వచ్చి దిగినారు, కారులో వచ్చి దిగేసారు.
హల్లెలూయా. ఆమేన్.
బాగా అర్థం చేసుకో. కారులో దిగిన తర్వాత నేను ప్రయాణమై వచ్చినాను. ప్రయాణం వచ్చిన తర్వాత ఇక్కడ నాలుగు అయ్యే నాలుగున్నరకు వచ్చేసాను.
ఆమేన్.
వచ్చిన తర్వాత ఇప్పుడు నేనేం చెప్తున్నాను మీకు?
వాక్యం.
దేవుని గురించి చెప్తుండా. విశ్వాసం అనేది నమ్మకం ఉండాలా.
అవును.
దేవుడు నాకు గొప్ప దేవుడు అంటే నన్ను నడిపిస్తాడు అంతే ఆయన.
హల్లెలూయా. అవును.
కాబట్టి ఇది విశ్వాసం అన్నమాట. అవతల ఇంకోటి ఏమని, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించాల. చెడుతనం చెడుతనం ఏంటంటే కీర్తనకారుడు చెప్తాడు మొదటి మొదటి కీర్తనలు ఏమంటాడంటే చాలా ముఖ్యమైనది, దుష్టుల ఆలోచించి చెప్పున నడవకూడదు. మనం మానేయాల, దుష్టుల ఆలోచించి చెప్పున నడవకూడదు, పాపుల మార్గంలో నిలవకూడదు, అపహాసులు కూర్చుంటున్నా కూర్చుండకూడదు.
పాపుల మార్గంలో కూర్చోకూడదు.
దుష్టులు అంటే ఎవరు?
దుష్టులు అంటే ఇప్పుడు దేవుడికి కాదు.
దేవునికి విరోధమైన కార్యం చేసి దొంగలు, మోసగాళ్ళు, వ్యభిచారి, అక్కడ తిరిగేవాళ్ళు, తాగుబోతోళ్ళు కూడా దుష్టులే.
ఆ!
అర్థ తర్వాత పాప పాపుల మార్గం అంటే పాప మార్గం అంటే మొట్టమొదట దేవునికి విరోధమైన మొట్టమొదటి మొదట ఏంటి? ఆరాధన. ఆయన్ని ఆరాధించాల పూర్ణాత్మతో, పూర్ణ పూర్ణ ఇంకొకరిని ఆరాధించకూడదు. అది అదే పాపం. కాబట్టి మనం ఆ జోలికి పోకూడదు. ఇంకోటి ఏమిటంటే ఈ చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు, చెడ్డ క్రియలు ఉండే వాళ్ళు నడవడికి ఉండదు. ఇప్పుడు తాగుబోతోళ్ళు, లేకపోతే దొంగతనం చేసేవాళ్ళు, మోసం అటా తిరుగుతూ ఉండేవాళ్ళు, అట్లా మనం ఉండకూడదు. అంతేకాకుండా అపహాసాలు కూర్చుంటూ కూర్చుండకూడదు అంట. అపహాసం అంటే ఏంటి? ఒకరినికొకరు మాట్లాడుకునేది.
ఆ!
ఇప్పుడు నేను కూర్చుంటాను, నేనేం పక్కన అయ్యగారిని గురించి ఏం చేస్తా, కొంచెం విమర్శిస్తా ఇల్లుతో, లేకపోతే అమ్మగారిని గురించి ఏమని చెప్తా, నన్ను గురించి నా వెనకాల ఏముందో నాకు తెలియదు.
ఒక ఆ! తెలియదు.
నేను మంచోడా చెడ్డోడనా నేను అనుకోను, కానీ ఇతరుల గురించి ఓ ఆమె చాలా చెడ్డదయ్యా, ఆమె దగ్గర పోబాక, ఆమె చూడు అట్ట అంటాం. కానీ ఆమె దేవుని సద మంచి ప్రవర్తన ఉంటుంది. మనం ఏం చేస్తాము? కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు కాబట్టి అపహాసులకు వస్తూ పోతూ ఉంటాం. మన దీవారాత్రులు ఏం చేయాలా?
దేవుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దీవారాత్రులు ధ్యానం.
ఆమేన్.
యెహోవా ధర్మశాస్త్రం అంటే ఏంది? ఇదే ధర్మశాస్త్రం.
హ్మ్.
ఇది మనకు ధర్మానికి ధర్మం నేర్పిస్తుంది. ఇది శాస్త్రం అంటే ఇది ఎన్నో కోట్ల సంవ దేవుని ఎన్నో వేల సంవత్సరాలకు ముందు నుంచి జరిగినంత దీంట్లో ఉంది. ఒక్క మాట కూడా పొల్లు పోలే. దీంట్లో ఒక్కటి కూడా అబద్ధం కాదు, ఒక్కటి కూడా తప్పిపోదు. కాబట్టి ఇది ఈ గ్రంథములో ఉన్న ప్రతి ఒక్క మాట దేవుని యొక్క క్రియ జరిగింది. దేవునికి తెలియకుండా రాయలే. ఇది ఒక మాట కూడా మనం చదివేటప్పుడు కూడా జాగ్రత్త కాల. చదివిన ఒక్కొక్క మాట పొల్లిపోతాం, కళ్ళు కనపడకుండా ఒక మాట కూడా చదువుతాం. కానీ ఏం చేయాలా? జాగ్రత్తగా చదవాలి.
ఆమేన్.
ఇంకోటి ఒక మాట చూడండి, ముఖ్యమైన మాట ఏమంటే, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలము దేవుని ఎవరికి ఇవ్వాలా?
దేవుడు. దేవుడు.
దేవునికి ఇవ్వాలా. ప్రథమ ఫలం అంటే ఏంది? ఇప్పుడు నేను నాకు జీతం వస్తుంది అనుకో, జీతం వస్తాను ఏం చేయాలా?
దశభాగం.
జీతం చేతులు ఎత్తుకొని ప్రార్థన చేసుకొని దాంట్లో పదో వంతు సపరేట్గా పెట్టి, అది ప్రథమ ఫలం.
దేవుడు. దేవునికి.
అవతల నీ పంట పొలాలు వచ్చేదో లేకపోతే ఏదో దాంట్లో కూడా ఏం చేయాలా? మొట్టమొదటి దేవుడికి ఇచ్చేయాలంటే నీవేం చేయాలా? ఎత్తుకొని పోయి వాళ్ళు వీళ్ళకి ఇచ్చేది కాదు. దేవుని సన్నిధిలో దేవుని యొక్క కాపరి గారు ఉంటారు, వాళ్ళకి దశం భాగం ఇచ్చేస్తే ఆయన ఏమని చేస్తాం మనకు తెలియదు, మనము మన యొక్క దేశం.
అంతే. ఇచ్చారు.
కాబట్టి ఇవన్నీ చేస్తేనే నువ్వు దేవునికి అంగీకారం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడు? ధర్మశాస్త్రం ఆనంది దీవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు, అతడు నీటి కాలువల వారు నాటబడిన ఫలమే చెట్టుగా ఉంటాడు.
నీటి
నీటి కాలువల వారు నాటబడిన ఫలం అంటే ఇప్పుడు నీళ్లు కాలువ పోతా ఉంది అనుకోండి, పక్కన ఒక చిన్న విత్తనం వడ్ల గింజ వేస్తామనుకో, వడ్ల గింజ వేసేసి కొన్ని రోజులు పోయి చూస్తే అది మొలుస్తుంది.
పచ్చ నీళ్ళు వెళ్తుంది.
ఎందుకు? నీళ్లు ఉండదు, సూర్యరశ్మి ఉండదు. అప్పుడు అది ఏ విధంగా పెరగతా వస్తుంది. అదేం చేస్తుంది? ఆకులు పువ్వులు అంతా అయిన తర్వాత దాంట్లో కాయలు వస్తుంది. ఆ కాయలు అనేకులు తింటారు, ఫలం ఇస్తుంది. అదే ఇంకోటి, నువ్వు కూడా ఎట్టుంటావు? నీటి కాలువల వారు నాటు మన ఫలం చెట్లాగా ఉంటావు.
ఆమేన్.
నువ్వు అనుకోవచ్చు, ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరూ ఒకప్పుడు ఆత్మను పొందుకున్నారు, ఆత్మతో
ఆ!
ఆమేన్.
మాట్లాడినారు, అనేకుల మధ్యలో వీళ్ళు ఏం చేసినారు? వీళ్ళు వాడబడినారు.
ప్రార్థన చేశాను.
కానీ ఇప్పుడు ఎందుకు సోలిపోయినారంటే ఎందుకు సోలిపోయినారు? అపవాది ఏం చేస్తాడు? మనం తోసేస్తాడు. కాబట్టి అపవాదిని మనం ఏం చేయాలా? బంధించాలా.
ఆమేన్.
అపవాదిని మనకు మనం ఎంత మాత్రం అపవాదికి మనం లోపడకూడదంటే ప్రార్థన, ప్రార్థన. కాబట్టి ఇక్కడ అదే చెప్పేది కదా.
దుష్టులు ఆలోచించప్పుడు నడవక పాపుల మార్గం నీకు అపహాసుల కోసం ఉంటుకుంటూ నువ్వు ఎట్టుంటావు? నీటి కాలువలో నాటబడిన ఫలం చెట్టు కాదు. అది కాకుండా దుష్టుడు ఎట్టుంటాడు? గాలి చెదరగొట్టే పొట్టులాగా ఉంటాడు.
హ్మ్.
గాలి చెదరగొట్టే పొట్టులాగా చెదిరిపోతూ ఉంటాడు.
ఎగిరిపోతది. ఆ! గాలికి ఎగిరిపోతది.
ఆ పొట్టు ఏం చేస్తారు? మనం పొయ్యికే పోస్తాం, అగ్నికే పోతుంది.
కాల్చేస్
కానీ ఆ పొట్టు మన తినం, మనం తినేది విత్తనాలే తింటాం.
అవును.
కాబట్టి దేవుడు ఆ విధమైనటువంటి పొట్టుగా నువ్వు ఉండకూడదు. కాబట్టి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక మాట చెప్తాడు. ఈరోజు నువ్వు చెట్టా పొట్ట అని అడుగుతాడు. నా అడిగిన మాట మొట్టమొదటి మాట నా దేవుడు నువ్వు చెట్టా పొట్ట అని అడిగినాడు. నేనేం చేయను, నాకేం తెలియదు, చెట్టు ఏంది పొట్టు ఏంది, చెట్టు అంటే ఏంది పొట్టు అంటే ఏంది అన్నాడు.
<laughs> అవునండి.
అప్పుడు ఒక ఆయన నాకు విమర్శించినాడు, అయ్యా చెట్టు అంటే దేవుని యొక్క సన్నిధిలో ఎదగడం అయ్యా, ఆత్మలు ఎదగడం, దేవుడు నిన్ను ఆశ్రయించడం, బలపరచము.
పచ్చగా. అవును.
నువ్వు ఎదగతా పోతే చెట్టు ఎదగుతుంది కానీ నీరసించిపోతుంది. కాబట్టి ఆ విధంగా నువ్వు చెట్టులాగా నువ్వు బలపడాలా. పొట్టులాగా అంటే పొట్టు కాలిపోతుంది కదా, అప్పుడు నువ్వు కాబట్టి నువ్వు చెట్టులాగా ఉంటే పరలోక రాజ్యం పోతావు, పొట్టులాగా ఉంటే నరకానికి పోతావు అన్నాడు. చిన్న కాబట్టి ఆ మాటలకి హృదయంలో భారమైంది.
ఇవన్నీ చేయాలి.
నేను కొంచెం అనేక అవివేకంగా ఉన్నాను, కానీ దేవుడు ఆ విధంగా నన్ను దీవించి ఆశని కనుక కాబట్టి ఈరోజు ఇచ్చాడంటే ఈ మాట ప్రకారం ఏమంటున్నాడు, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలం ఇచ్చేయాల. నేనేం చేస్తా, నాకు వచ్చే దాంట్లో మొట్టమొదట ఎత్తి పెట్టేస్తా. ఎత్తిపెట్టి చేతులు ఉంటుందా, ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఐదుగురు ఆరుగురు ఉన్న పేర్లు ఉంటుంది. అప్పుడే పంపించేసేది, అకౌంట్ నెంబర్కి పంపించేసి, లేకపోతే ఫోన్పే పే చేసేసేది.
హ్మ్.
ఒక రెండు రోజులు ఆ తర్వాత నా నేను హ్యాపీగా ఉంటా.
అవును.
కాబట్టి ఎందుకు చెప్తానంటే ఈ మాటలు మనము చెప్పేది కాదు, మనం చెయ్యాల.
చేయాలి.
కాబట్టి దేవుడు ఈరోజు ఈ విధమైనటువంటి నువ్వేం చేస్తావు, నువ్వేం చేయాలా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు, ప్రవక్తనంతా దేవునికి అప్పచెప్పాలా. ఏం చేయాలి, యెహోవా భయభక్తులు కడిగి చెడు మార్గాలు విసర్జించాలా. నీకు ఒక నేను వచ్చినటువంటి రాబడిలో నీకు వచ్చినటువంటి ప్రథమ ఫలములు ఆస్తిలో కానీ దేంట్లో కానీ ఏం చేయాలా, దేవునికి ఇవ్వాలి. ఇది మనం చేసినప్పుడు నీ యొక్క పేరు ఎక్కడ రాయబడుతుంది?
జీవగ్రంథం.
దేవుని. అదే ఇక్కడ ప్రకటన గ్రంథంలో చెప్తాడు చూడండి ఒక మాట. ఆ మాట మనం చదువుకున్న తర్వాత ఏమంటే ఉత్తకు చెప్పేది కాదు. దేవుని నామానికి మహిమ కలుగునట్లు మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉంట చూసి అప్పుడు గ్రంథము విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథమేందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియలు చొప్పున తీర్పు పడతారు, తీర్పు జరుగుతుంది. జీవగ్రంథం మరి ఒక గ్రంథం అది విప్పబడుతుంది రెండో రాకడలో. మనం అక్కడ యేసు ప్రభు దగ్గర నిలిచి నిలిచినప్పుడు, నీ గ్రంథం విప్పినప్పుడు నువ్వు అక్కడ పరలోకమా నరకమా, అదే చెట్టా పొట్ట. ఇక నువ్వు చెట్టు అయితేనే అక్కడ పరలోక రాజ్యం పోతావు, పొట్టు అయితే అక్కడ నరకానికి పోతావు. అది కాబట్టి దేవుడు ఈ మాటలు మనం ఎవని పేరు అయిందను జీవగ్రంథమైంది, జీవగ్రంథం ముందు వ్రాయబడిని వ్రాయబడినట్లు కనబడనేడల వాడు అగ్నిగుండములో పడవేయును. చూన్నారా? పొట్టు కాల్చేస్తాం, నువ్వు కూడా అక్కడ కాల్చేవు. కాబట్టి కీర్తనగాడు మొట్ట కీర్తన రాసింది ఆయన తలుపు కాదు, అది దేవుడు ఆయన ప్ర ఆత్మల బలపడిపించి రాయిపించినాడు. ఈరోజు ఆ మాట మనం విని మన హృదయంలో మనం ఏం చేయాలి? కాబట్టి.